Hi friends, welcome to A2Z E-sevices. Friends, మనం మన ఈ సర్వీసెస్లో ఒక ప్రోగ్రామ్ పెడదామని చెప్పేసి అనుకున్నాము. అదేంటంటే A2Z E-sevices దస్కదం అనే ప్రోగ్రామ్. అంటే ఎన్నిసార్లు మనం ఇది లిఫ్ట్ చేస్తే అన్ని 10 రూపాయలు అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఫస్ట్ వచ్చేసి ప్రోగ్రామ్ మన పిల్లలతో స్టార్ట్ చేస్తున్నాం. Okay, first time Anirudh, Aacharana, so మా పిల్లలు వాళ్ళతో మనం స్టార్ట్ చేస్తున్నాము. నెక్స్ట్ చాలా మంది లీడర్స్ కలిసి ఉంది, చాలా వర్క్ చేసేది ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మన పిల్లలకి ఇద్దాం. ఇలా ఇలా పెట్టుకొని ఇలా ఎన్నిసార్లు చేస్తే అన్ని 10 రూపాయలు. ఇక మీ గేమ్ స్టార్ట్.
అయ్యో.
లేదు.
నువ్వు లేదు, నువ్వు లేదు. అరే ఫుల్గా లేపాలా, నువ్వు గింతనే లేపా, నీకు సగమే డబ్బులు ఫుల్గా అయితే రావు. అక్క చూడు, అక్క చూడు, మంచిగా లేపు. మళ్ళా మళ్ళా ఇంకా చేస్తావా మమ్మీ? సరిపోతుంది. 4, మొత్తం 4. ఇంకా మమ్మీ 5, ఒక్కటి లేపు, ఒక్కటి 5, 6.
ఆ.
ఓకే మమ్మీ, 6 అంటే నీకు 60 రూపాయలు వస్తుంది మమ్మీ. ఇక చూడు, 1 2 3 అంటే 20 20 రూపాయలు నోట్లు 2, ఇంకా 3 ఇస్తున్నా 60 రూపాయలు. ఓకే, నీకేం కాదు, నువ్వు ఒక్కటి కూడా లేపలేదురా మొత్తానికి. ఎన్ని రెండా? ఇక 2 అయితే 20 రూపాయలు. అక్కకి 60, నీకు 20 రా.
ఇట్లా
ఓకే ఫ్రెండ్స్, ఈ గేమ్ ఈ రోజు నుంచి వెళ్ళి మనం స్టార్ట్ చేస్తున్నాము. లీడర్స్ అందరినీ కూడా కలుద్దాం, అందరితో మాట్లాడదాం, మంచి ఎర్నింగ్ చేసుకునే అవకాశం మన చేతిలో ఉంది. దాంతోపాటు ఎంటర్టైన్మెంట్, మన A2Z E-sevices అంటే A2Z entertainment అని చెప్పేసి ఫుల్ ఎంజాయ్ చేద్దాం.
మంచిగా ఉందా మూతి?
ఫుల్ ఎంజాయ్ చేస్తూ మనం మనీ ఎర్న్ చేసుకుందాం ఫ్రెండ్స్. మంచి అవకాశం మన చేతిలో ఉంది. One time investment, life time income ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఓకే, అందరికీ ఆల్ the best. ఉంటాను.
చెప్పురా.
చేయరా కాదు, మా ఛానల్ లైక్ చేయండి,
చెయ్యమ్మా.
మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Okay, very good, all the best.
Bag.